Hi guys, Mahesh friends. Andhra Pradesh మరియు తెలంగాణలో ఎవరైతే 10వ తరగతి పూర్తి చేసుకున్న అభ్యర్థులు అయితే ఉన్నారో మీ అందరికీ కూడా చాలా చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. తపాలా శాఖలో చాలా భారీ ఎత్తున మనకు ఖాళీల భర్తీకి Notification అయితే రిలీజ్ అవ్వడం జరిగింది అనమాట. ఎటువంటి రాత పరీక్ష కానీ ఇంటర్వ్యూ కానీ లేకుండానే కేవలం 10వ తరగతి మార్కులు ఆధారంగా మనకు ఈ పోస్ట్ అనేది భర్తీ అనేది చేస్తున్నారు. ఓకే, బీపీఎం ఉన్నాయి, ఏబీపీఎం ఉన్నాయి, అంతేకాకుండా డాక్ సేవకు సంబంధించిన పోస్టుల భర్తీకి ఈ Notification అనేది మనకు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న అభ్యర్థులకు కూడా వేరువేరుగా నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. బట్ ఏంటంటే మీరు మీ యొక్క రాష్ట్రాలకు సంబంధించిన పోస్టులు కాకుండా వేరే రాష్ట్రాలు కూడా దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఇది ఆల్ ఓవర్ ఇండియా అనమాట. ఓకే, కాంపిటీషన్ అనేది కాకపోతే మనకు మ్యాక్సిమం మన యొక్క రాష్ట్రాలకు సంబంధించి మన యొక్క అభ్యర్థులు ఎక్కువగా దరఖాస్తు చేస్తారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అవకాశాన్ని మిస్ చేసుకోకుండా దరఖాస్తు చేసుకోండి. ఓకేనా? సో ఇక్కడ మనం చూసినట్లయితే మనకు అమౌంట్ అనేది ఎంత వస్తుంది పర్ మంత్ అంటే చూసినట్లయితే 2 స్కేల్స్ అనేవి ఉంటాయన్నమాట మన యొక్క వర్క్ ప్రయారిటీని బట్టి. ఓకేనా? సో 4 అవర్స్ వర్క్ చేసే బీపీఎంకి మనకి ఎంత ఇస్తారంటే 12,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. 5 అవర్స్ వర్క్ చేసే బీపీఎంకి 14,500 రూపాయలు అయితే ఇస్తారు. ఒకవేళ మీకు ఏ బీపీఎం కానీ డాక్ శాఖ పోస్ట్ కనుక వచ్చినట్లయితే మళ్ళీ మీరు 4 గంటలు వర్క్ అనేది చేసినట్లయితే 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. 5 గంటలు వర్క్ అనేది చేసినట్లయితే 12,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? బీపీఎంకి ఏబీపీఎంకి మధ్య 2000 రూపీస్ అనేది మనకు కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఓకేనా? ఈ పోస్ట్కి దరఖాస్తు చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఏంటంటే 15/10/2019 నాటికి 18 నుంచి 40 ఏళ్ళ అనేది వయసు అనేది ఉండాలి అంటున్నారు. అయితే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 ఇయర్స్ అప్పర్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. ఓబీసీ వారికి 3 ఇయర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించిన అభ్యర్థులకు అయితే ఎటువంటి ఏజ్ రిలాక్సేషన్ అయితే లేదు. ఓకేనా? అందువల్ల ఏజ్ రిలాక్సేషన్ ఉంటే ఏంటంటే వాళ్ళు 18 నుంచి 40 అన్నారు కదా, మన 45 అయినా అండ్ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే 45 వయసు ఉన్నా పర్వాలేదు. సో 43 వయసు అనేది ఓబీసీ వారికి ఉన్నా పర్వాలేదు అనమాట. చూడండి, ఇక్కడ మనకు పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అయితే 10 ఇయర్స్ అనేది అప్లై రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఎవరైనా సరే డిజేబిలిటీ అభ్యర్థులు ఉన్నా సరే ఖచ్చితంగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే కేవలం 10వ తరగతిలో మనం సాధించిన మార్కుల ఆధారంగా ఈ పోస్ట్ అనేది భర్తీ అనేది చేస్తున్నారు. ఖచ్చితంగా మీరు 10వ తరగతి కంప్లీట్ చేసుకోండి. మీ యొక్క సబ్జెక్ట్ నందు మ్యాథమెటిక్స్ ఉండాలి, ఇంగ్లీష్ కూడా కంపల్సరీగా ఉండాలని చెప్పి కూడా వీరి కూడా తెలపడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఏదైతే రాష్ట్రానికి సంబంధించిన పోస్ట్కి దరఖాస్తు చేస్తున్నారో ఆ యొక్క లోకల్ లాంగ్వేజ్ మీద మీకు పట్టు అనేది ఉండాలి అంటున్నారు. మీరు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ చూసుకుంటే మనకు తెలుగు ఉంటుంది కాబట్టి సో మీకు తెలుగు వచ్చినా పర్లేదు. లేదు ఒకవేళ ఎప్పుడైనా సరే ఇటువంటి Notification కనుక పడినట్లయితే ఏ రాజస్థాన్ పంజాబ్ వస్తే ఆ యొక్క లోకల్ లాంగ్వేజ్ మీకు తెలిసి ఉండాలి. ఓకేనా? సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పడ్డాయి కాబట్టి మన యొక్క తెలుగు వస్తే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు లోకల్ లాంగ్వేజ్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది.
ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ మరియు యానంలో తెలుగు. ఓకే, సో అస్సాంలో అస్సామీ. సో ఈ విధంగా మనకు లోకల్ లాంగ్వేజెస్ అనేవి ఉండడం జరిగింది. భవిష్యత్తులో మనకు అన్ని రాష్ట్రాలకు సంబంధించిన Notifications అయితే వస్తాయి. ప్రజెంట్ మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మరొక రాష్ట్రం కూడా ఉంది, వెబ్సైట్లో మీకు అది చూపిస్తాను. ఓకేనా? సో ఇక్కడ మనం చూడొచ్చు, మీరు కేవలం 10వ తరగతి విద్యార్హత కాదు, మనకు కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలి అని చెప్పి ఇక్కడ తెలపడం జరుగుతుంది. ఈ కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించిన సర్టిఫికేట్ అనేది మనకు 60 డేస్ సంబంధించి ఉండాలి అంటున్నారు. బట్ ఏంటంటే మీ దగ్గర కంప్యూటర్ సర్టిఫికేట్ లేదు, మీ యొక్క హైయర్ ఎడ్యుకేషన్లో కంప్యూటర్ సంబంధించిన సబ్జెక్ట్స్ అయితే ఉన్నాయి. ఉదాహరణకు బీఎస్సీ కంప్యూటర్స్ కావచ్చు. ఇలాగ మనకు మన యొక్క హయ్యర్ క్వాలిఫికేషన్స్లో కంప్యూటర్ సంబంధిత ఏవైతే మనకు సబ్జెక్టులు అయితే ఉంటాయో ఆ సబ్జెక్టులు కనుక ఉంటే ఆ యొక్క సర్టిఫికేట్ని సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? సో మీకు 10వ తరగతి జాబ్ వచ్చింది కాబట్టి మీ యొక్క డిగ్రీలో కంప్యూటర్ సంబంధించిన సబ్జెక్ట్స్ ఉన్నాయి, లేదంటే ఇంటర్మీడియట్లో మీరు సెలెక్టెడ్ గ్రూప్స్లో కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఎంచుకుంటారు కదా, సో కొంతమంది అభ్యర్థులు. సో ఆ విధంగా మనకు కంప్యూటర్ సంబంధించిన సబ్జెక్టులు కనుక ఉంటే వాటిని అప్లోడ్ చేసినా పర్వాలేదు అనమాట. ఓకేనా? 10వ తరగతి విద్యార్థితో జాబ్ వచ్చినప్పటికీ కూడాను మన యొక్క కంప్యూటర్ సంబంధించిన సబ్జెక్ట్స్ కానీ లేదంటే కోర్సెస్ కానీ మనకి హైయర్ క్వాలిఫికేషన్స్లో ఉంటే వాటిని సబ్మిట్ చేసినా పర్వాలేదు. తర్వాత ఏంటంటే ఒకవేళ మీకు బీపీఎం పోస్ట్ వచ్చింది అనుకుందాం, బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, ఈ పోస్ట్ కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా మనకు ఏదైతే ఏరియాలో జాబ్ అయితే వచ్చిందో ఆ యొక్క ఏరియాలో ఖచ్చితంగా మనం స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలి. మీరు ఎంతకాలం వర్క్ చేస్తే అంతకాలం వరకు కూడా అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా మన ఇక్కడ స్పష్టంగా తెలపడం జరుగుతుంది. ఓకేనా? అండ్ తర్వాత మీకు ఒక విషయం చెప్పాలి, ఈ బీపీఎం, ఏబీపీఎం తర్వాత డాక్ శాఖకు సంబంధించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది వారి యొక్క వర్క్స్ బట్టి కానీ లేదంటే వారికి శాలరీస్ బట్టి కానీ సో చాలా ఇన్ఫర్మేషన్ అనేది నాకు తెలుసు అనమాట. ఎందుకంటే ప్రీవియస్గా ఆల్రెడీ ఈ యొక్క డిపార్ట్మెంట్ గతంలో వర్క్ అనేది చేశాం కాబట్టి. అండ్ తర్వాత ఏంటంటే అది మీకు ఉపయోగపడుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. సో ఖచ్చితంగా సైకిల్ తొక్కే అనుభవం కూడా ఉండాలని చెప్పి కూడా వీరు తెలుపుతున్నారు. అండ్ ఈ పోస్టులకు దరఖాస్తు చేసేటప్పుడు ఖచ్చితంగా చాలామంది ఒక విషయం మీద దృష్టి పెట్టి లెఫ్ట్ అయిపోయే అవకాశం ఉంది. అదేంటంటే ఇక్కడ చూడండి, ఫర్నిషింగ్ ఆఫ్ సెక్యూరిటీ అని చెప్పి ఒక పాయింట్ని ఇక్కడ మెన్షన్ చేశారు Notifications లో. ఓకేనా? సో దీని యొక్క అర్థం ఏంటంటే మీరు బీపీఎంగా కానీ ఏబీపీఎంగా కానీ సెలెక్ట్ అయినట్లయితే మీరు జాయినింగ్ అయ్యేటప్పుడు బీపీఎం అయితే 25,000 రూపీస్ సెక్యూరిటీ డిపాజిట్గా, ఏబీపీఎంస్ అయితే 10,000 రూపీస్ సెక్యూరిటీ డిపాజిట్గా చెల్లించాలని చెప్పి మనకు ఇక్కడ తెలుగుతుంది. బట్ ఏంటంటే మీరు టెన్షన్ అయితే అవ్వద్దు. మీరు జాబ్లో సెలెక్ట్ అయిన తర్వాత కొన్ని సొసైటీస్ అనేవి మనకు జీడిఎస్కి అయితే ఉండడం జరుగుతుంది. ఈ జీడిఎస్లో మనకు సభ్యతంగా తీసుకున్నట్లయితే మనకు ఈ యొక్క అమౌంట్ని పే చేయక్కర్లేదు. ఓకేనా? ఆ సొసైటీ వారు మనకు సపోర్ట్ అనేది చేయడం జరుగుతుంది. బీపీఎం అయితే అప్రాక్సిమేట్లీ చెప్తున్నా 300 రూపీస్ బిలో మనకు ఒక అమౌంట్ అయితే ఉంటుంది. ఆ యొక్క అమౌంట్ కడితే మనం అందులో సభ్యతను తీసుకోవచ్చు. ఇంకా ఏబీపీఎం అయితే 250 రూపీస్ బిలో ఉంటుందన్నమాట. ఫిగర్ కొంచెం ఐడియా లేదు మనకు అక్కడ, బట్ ఏంటంటే కొంచెం చెప్తున్నా, ఏబీపీఎం అయితే 250 రూపీస్, బీపీఎం అయితే 300 రూపీస్ బిలో అని ఉంటుంది. ఆ యొక్క సభ్యత్వం కనుక మనం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ సొసైటీ వారు మనకు సపోర్ట్ అయితే ఇస్తారన్నమాట. ఓకే, మనం కట్టాల్సిన అవసరం లేదు ఆ యొక్క సెక్యూరిటీ డిపాజిట్ అనేది. ఓకేనా. అండ్ తర్వాత మనకి చూడండి, ఇక్కడ మనకు ఏవేవి సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ అనేది చేయాలి, ఓకే, ఎటువంటి డీటెయిల్స్ అనేవి ఇవ్వాలి అనే దాని మీద ఆల్రెడీ ఇక్కడ Notification చాలా క్లియర్గా ఇచ్చారు. మనకు 10th class certificate ఉంటుంది, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, తర్వాత మన యొక్క ఏదైతే కంప్యూటర్ సర్టిఫికేట్ ఉంది కదా, ఆ యొక్క కంప్యూటర్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకేనా. ఇక్కడ చూడండి, మెథడ్ ఆఫ్ ఎంగేజ్మెంట్ అని చెప్పి కూడా తెలుపుతున్నారు. అంతేకాకుండా ఫీజు ఎగ్జామ్షన్ అని చెప్పి కూడా వీరి ఇక్కడ తెలపడం జరుగుతుంది. అన్రిజర్వ్డ్ కేటగిరీలో కానీ ఓబీసీలో కానీ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి కేటగిరీలో ఎవరైతే పురుష అభ్యర్థులు అయితే ఉంటారో, ఓకే, మేల్ క్యాండిడేట్స్ అయితే ఉంటారో వీరందరూ ఖచ్చితంగా 100 రూపీస్ అని చెల్లించాలి అని చెప్పి అంటున్నారు. అన్రిజర్వ్డ్ కానీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్లో మేల్ క్యాండిడేట్స్ ఖచ్చితంగా 100 రూపీస్ చెల్లించాలి. అయితే అన్ని కేటగిరీలో కూడా మహిళలు అయితే ఉంటారు కదా, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ సంబంధించి మహిళలకి ఎటువంటి ఫీజు అనేది లేదు. ఓకే, మీరు ఏ కేటగిరీకి సంబంధించిన మహిళ అయినా సరే ఖచ్చితంగా ఫ్రీగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎస్సీ కానీ ఎస్టీ కానీ పీడబ్ల్యూడి క్యాండిడేట్లో పురుషులకి అంతేకాకుండా మహిళలు కూడా ఎటువంటి ఫీజు అనేది లేదు అని చెప్పి ఇక్కడ తెలుపుతున్నారు. అంటే మనం ఎవరైతే అమౌంట్ పే చేయాలని చూసినట్లయితే అన్రిజర్వ్డ్ కేటగిరీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్లోని పురుష అభ్యర్థులు మాత్రమే 100 రూపీస్ అని చెల్లించాలి. మిగతా ఏ అభ్యర్థి కూడా ఇక్కడ ఏ కేటగిరీ అభ్యర్థి కూడా మనకు అమౌంట్ అనేది చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. 100 రూపీసే కాబట్టి సో ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోండి. అండ్ తర్వాత option for applying on GDS post కనుక చూసినట్లయితే మీరు all over India, okay, so దేశవ్యాప్తంగా కూడా ఈ వేరే వేరే రాష్ట్రాల్లో మనకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇక్కడ మనకు ఒక ఈ విషయం అయితే తెలిపారన్నమాట. మీరు దరఖాస్తు చేసేటప్పుడు మీకు మీ యొక్క పేరు మీద ఒక నెంబర్ అనేది రిజిస్టర్ అవుతుందన్నమాట. ఆ యొక్క నెంబర్ని ఆధారంగా చేసుకొని కేవలం మనం 20 పోస్టులకు మాత్రమే దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఉదాహరణకు మీరు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఈ Notification లో దరఖాస్తు చేస్తే మీరు 5 ఆప్షన్స్ మాత్రమే ఇచ్చుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. మీరు 5 బీపీఎం పోస్టులకి దరఖాస్తు చేసుకుంటే 5 బీపీఎం పోస్టులకి ఒకేసారి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. అంటే ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు అనమాట ప్లేసెస్ని బట్టి. ఓకే, తర్వాత మీరు తెలంగాణకు సంబంధించి దరఖాస్తు చేసుకుంటే తెలంగాణకు సంబంధించి 5 పోస్టులకు మనం ఆప్షన్స్ ఇచ్చుకునేందుకు అవకాశం అయితే ఉంది. ఉదాహరణకు వేరే పక్క రాష్ట్రం తమిళనాడు లేదంటే ఎక్కడో వచ్చింది అనుకుందాం వేరే Notification, అక్కడ ఒక 5 ఆప్షన్లు ఇచ్చుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఆ యొక్క నెంబర్ని ఆధారంగా చేసుకుని మనం 20 పోస్టులకు మాత్రమే దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుందని చెప్పి వీరు ఇక్కడ తెలుపుతున్నారు. ఓకే, సో మీరు ఆన్లైన్ అప్లై దరఖాస్తు చేసినప్పుడు ఆడ మీకు అక్కడ అడుగుతుందన్నమాట, 5 ఆప్షన్స్ అయితే ఇవ్వండి, మీకు సంబంధించి ఆప్షన్స్ అనమాట మనం ఇష్టం వచ్చినట్టుగా ఇచ్చుకోవచ్చు. బట్ ఏంటంటే మీ యొక్క కేటగిరీని ఆధారంగా చేసుకోండి. మీరు ఎస్సీ అయితే ఎస్సీకి సంబంధించిన పోస్టులు ప్రయారిటీ ఇస్తూ ఎస్సీకి సంబంధించి పోస్ట్ అన్నింటినీ కూడా ఏబీపీఎం ఉన్నాయా, బీపీఎం అయితే ఉన్నాయా అనేది మీరు ఆప్షన్స్ అయితే ఇచ్చుకోండి. అలా ఇచ్చుకుంటే ఏంటంటే మనకి కేటగిరీకి సంబంధించిన పోస్టులు కనుక ఉంటే ఖచ్చితంగా మనకు వస్తుంది. లేదు మీరు అన్రిజర్వ్డ్ కేటగిరీ పెట్టుకున్నారనుకోండి, అంటే ఓబీసీ పోస్టులు కనుక పెట్టుకున్నారనుకుందాం, అప్పుడు మనకి కాంపిటీషన్ హెవీగా ఉంటుంది. మన యొక్క కేటగిరీకి సంబంధించి పోస్టులు చూస్తే కొంచెం కాంపిటీషన్ తగ్గుతుంది. ఈ యొక్క విషయాన్ని అనేది గుర్తుంచుకోండి. 5 పోస్టులు మాత్రమే ప్రయారిటీ అనేది ఇచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకే, అండ్ తర్వాత మనం ఏ ఏ సర్టిఫికేట్స్ అని సబ్మిట్ చేయాలంటే 10th class certificate ఉండాలి. అంతేకాకుండా పీడబ్ల్యూడీ క్యాండిడేట్ అయితే ఆ పీడబ్ల్యూడీకి సంబంధించి కూడా మనం సర్టిఫికేట్స్ని సబ్మిట్ చేయాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. అంతేకాకుండా కంప్యూటర్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ కంప్యూటర్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ అనేది చేయాలి. కంప్యూటర్ సర్టిఫికేట్ లేని వారైతే ఖచ్చితంగా మీ యొక్క హైయర్ క్వాలిఫికేషన్స్లో ఏవైతే మనకు కంప్యూటర్ సంబంధించిన సబ్జెక్టులు అయితే ఉంటాయి కాబట్టి ఆ యొక్క సర్టిఫికేట్ని సబ్మిట్ చేసినా పర్వాలేదు, మార్క్ లిస్ట్ అయితే ఉంటుంది కదా అది అనమాట. ఓకే, అండ్ తర్వాత ఎటువంటి సైజెస్లో అప్లోడ్ అనేది చేయాలనే దానిపై మీరు ఇక్కడ చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఓకే, మీకు ఏమైనా సరే ఈ యొక్క ఉద్యోగం సంబంధించిన డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. ఓకేనా. అండ్ తర్వాత మనం చూస్తే ఇక మనకు రిజిస్ట్రేషన్ మరియు ఫీజు సబ్మిషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూస్తే 15/10/2019 నుంచే మనకు ఈ ఫీజుకి సంబంధించి రిజిస్ట్రేషన్ సంబంధించి మనకు ఆన్లైన్లో దరఖాస్తు అనేది చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది. తర్వాత అప్లికేషన్ అనేది మనం ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే 22/10/2019 అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే, ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. మీరు రిజిస్ట్రేషన్కి ఫీజు సంబంధించి దరఖాస్తు అనేది మనకు ప్రారంభం 15/10/2019, కానీ చివరి తేదీ చూస్తే 14/11/2019, నెల రోజుల పాటు సమయం అయితే ఇచ్చారు కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అప్లికేషన్ సంబంధించి కూడా నెల రోజులు అయితే ఉంది. 22/10/2019 నుంచి 21/11/2019 వరకు కూడా గడువు అయితే ఉందన్నమాట. ఓకే, సో ఇక్కడ మీరు పే స్కేల్ని బట్టి చూసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇక్కడ చూడండి. సో కేటగిరీ వారికి సంబంధించి ఎస్సీ వారికి ఉన్నాయి, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అని చెప్పి కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఏ ఏ ప్రాంతాల్లో మనకు ఆ యొక్క పోస్టులు అయితే ఉన్నాయి అనేది కూడా చాలా క్లియర్గా మనం చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి. నా యొక్క సమయాన్ని బట్టి నేను మీకు రిప్లై ఇస్తాను. అంతేకాకుండా ఇంపార్టెంట్ అనిపిస్తే, మీకు డౌట్స్ అనేవి ఖచ్చితంగా ఇంపార్టెంట్ అనిపిస్తే వీడియోస్ కూడా చేస్తాను. ఓకే, ఒక 2-3 వీడియోస్ అనేవి చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. చాలా భారీ ఎత్తున Notification అయితే రావడం జరిగింది. మీకు ఎటువంటి సందేహం ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఖచ్చితంగా వీలుని బట్టి వీడియో చేయడమా లేదంటే రిప్లై ఇవ్వడం అనేది ఆలోచించడం జరుగుతుంది. ఓకే, చాలా చాలా మంచి అవకాశం. ఓకే, మన యొక్క దగ్గర ప్రాంతాల్లోనే ఈ యొక్క ఉద్యోగం చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఏంటంటే మనకు ఎవ్రీ మంత్ చూసినట్లయితే శాలరీస్ అనేవి చాలా త్వరగా పడిపోతాయి. ఉదాహరణకి ప్రతి నెలకి 30 రోజులు అనే సమయంగా మనం చూసినట్లయితే ఆ యొక్క 30 రోజుల్లో మనకు శాలరీ అనేది ఎప్పుడు పడుతుందంటే 30 తారీఖు కానీ 29 తారీఖు కానీ పడిపోతుంది. అంటే నెక్స్ట్ 1వ తారీఖు 2వ తారీఖు అన్నట్టు కాకుండా 29 కానీ 30 కానీ మనకు నెలాఖరునే పడిపోయే అవకాశం అయితే మనకు ఎక్కువగా ఈ పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఉంటుంది. చాలా బాగుంటుంది. మనకు థ్రిల్లింగ్గా మనకు స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి శాలరీస్ మనకు చూసినట్లయితే ఫస్ట్ వీక్ మనకు ఉంటాయి, 1, 2, 3, 4 అన్నట్టుగా ఉండడం జరుగుతుంది. అదే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఇటువంటి సంబంధించి పోస్టులు కనుక చూసినట్లయితే మంత్ ఎండింగ్ పడిపోతుంది అనమాట. 29 కానీ 30 అలాగే 31 అనమాట. ఈ విధంగా మనకు మంత్ ఎండింగే మనకు శాలరీస్ అనేది తీసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. వర్క్స్ అనేవి మన యొక్క దగ్గర ప్రాంతాల్లో వర్క్ అనేది చేసుకోవచ్చు. ఓకే, సో ఖచ్చితంగా ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది కాబట్టి అభ్యర్థులు మంచి అవకాశాన్ని వదులుకోవద్దు. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అన్ని రకాల కేటగిరీకి సంబంధించిన అభ్యర్థులు కూడా ఈ యొక్క అవకాశం అయితే ఉంది. తప్పకుండా మీరు అప్లై అనేది చేయండి. ఓకే, సో మీకు రాసి పెట్టి ఉంటే ఖచ్చితంగా మీకు ఉద్యోగం అనేది వచ్చేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు మీ కేటగిరీకి సంబంధించి ఎన్నెన్ని పోస్టులు అయితే ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన Notification మాత్రమే, తెలంగాణకు సంబంధించిన కూడా Notification అనేది వచ్చింది. ఆ యొక్క వీడియో కూడా మీకు చేస్తాను. 2707 పోస్టులకు సంబంధించి ఈ యొక్క Notification అయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి అభ్యర్థులకి అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. ఎందుకంటే 10వ తరగతిలో మనం సాధించిన మార్కుల ఆధారంగా ఈ పోస్టును భర్తీ చేస్తున్నారు. అంతేకాకుండా కంప్యూటర్ పరిజ్ఞానం కూడా కంపల్సరీ, సైకిల్ తొక్కడం కూడా కంపల్సరీ. అంతేకాకుండా పోస్ట్ వచ్చినట్లయితే మనం ఆ యొక్క ఏరియాలో కూడా ఉండాలి. Okay, thank you.